పెట్టుబడి సహాయం ఇరవై వేల రైతుల ఖాతాల్లో జమ చేసి ఎన్నికల హామీలు అమలుకు కృషి చేయకపోతే ఆందోళన ఉధృతం చేస్తామని స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద జరిగిన హస్తవ్యాప్త ఆందోళనలో రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు జి ఈశ్వరయ్య హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రకటించిన సాగు సాయం రైతుకు ఇరవై వేలు ఈ ఖరీఫ్ సీజన్లోనే అందించేందుకు కృషి చేయాలి. అలాగే పెరిగిన ఉత్పత్తి ఖర్చులకు అనుగుణంగా స్కేల్ ఆఫ్ ఫైనాన్స్ పెంచి పంట రుణాలు మూడు లక్షల వరకు వడ్డీ లేకుండా ఐదు లక్షల వరకు పావుల వడ్డీతో ఇవ్వాలని, కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇచ్చే ప్రక్రియ చేపట్టి రుణాలు అందించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం అని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో రైతులకు ఇచ్చేటటువంటి జనరల్గా రొటీన్గా జరిగేటటువంటి ఏ ఒక్క పథకాన్ని అమలు చేయకుండా పూర్తిగా అటకెక్కించడమే కాకుండా రైతులను రాబందుల్లాగా పట్టి పీడించినటువంటి ఘటనలు అనేకం ఉన్నాయి. ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన మొదలుకొని రైతులు విత్తనాల కోసం పోతే నకిలీ విత్తనాల బారిన పడి పెద్ద ఎత్తున నష్టపోయినటువంటి ఘటనలు కావచ్చు, ఎరువులు కల్తీ ఎరువులు కావచ్చు, పురుగు మందులు అందుబాటులో లేనటువంటివి కావచ్చు, రైతు భరోసా కేంద్రాలు ఆధునిక పరిశోధన కేంద్రాలుగా మారతాయని చెప్పి చెప్పినటువంటి పెద్ద మనిషి రైతు రైతు.